హలో అండి, నమస్తే. విత్తనాల ద్వారా ఆకాకరకాయ మొక్కలు పెంచుకోవడం ఎలాగో చూపిస్తాను. ముందుగా మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చిన ఆకాకరకాయలు ఉంటాయి కదా, అందులో తీసుకొచ్చేటప్పుడే కాస్త పండినవి ముదిరివి తీసి తెచ్చుకుని ఆ విత్తనాల్ని ఒక రెండు రోజులు ఎండలో పెట్టేసుకుని ఇలా కుండీల్లో వేసేసుకుంటే, ఏదన్నా కుండీలో ఎక్కువ ఇసుక మట్టి ఎక్కువ ఉన్న కుండీలో వేసుకోండి. లేదంటే మనం వంట వండుకోవడానికి తీసుకొచ్చుకుంటాం కదా కాయలు, అందులో ముదిరిపోయిన గింజలు ఉంటే వాటిని కూడా జాగ్రత్తగా తీసి ఏదైనా మొక్కల కుండీలో వేసేయండి. ఇలా వేసేయటం వల్ల ఏమవుతుందంటే అవి కరెక్ట్గా ఎప్పుడు మనం ఆగస్టు నుంచి దొరుకుతాయి మనకు కాయలు, అప్పుడు వెంటనే మొలక రావండి. అవి ఎప్పుడు కూడా ఏప్రిల్ మే దాటిన తర్వాత మాత్రమే మొలక వస్తాయి. అప్పటి వరకు దాచుకుని వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మొక్కల్లో వేసేసినా కూడా అప్పుడే ఏప్రిల్ మే ఎప్పుడైతే ఉరుములు మెరుపులతో వర్షాలు పడతాయి కదా అప్పుడే వస్తాయి అన్నమాట. ఇవి నేను లాస్ట్ ఇయర్ వేసిన విత్తనాలండి. ఈ కుండీలో మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చి చచ్చిపోతాయండి. చచ్చిపోయి అలా దుంపల కింద అలా ఉండి మళ్ళీ ఏప్రిల్ మే వచ్చినప్పుడు మళ్ళీ మొలక వస్తాయి అన్నమాట. ఫస్ట్ ఇయర్ వచ్చినవి అంత పెద్ద ఎదగవు, మొక్కలు చిన్న చిన్నగా ఉండి అలా చచ్చిపోతాయి. ఇది ఈ సంవత్సరం మొన్న ఆగస్టులో వేసిన విత్తనాలు, చిన్న చిన్న మొలకలు అనమాట. మొన్న వర్షానికి పదిహేను రోజుల క్రితం వర్షానికి మొలకలు వచ్చినాయి. అవి ఎప్పుడు జర్మినేట్ అవుతాయో మనకు తెలీదు. ఎప్పుడు కూడా సమ్మర్లోనే మొలకొత్తుతాయి. ఇలా మొలకెత్తినవన్నీ తీసి ఒక చోట పెట్టుకోవాలి. ఇందులో ఒక పాదు ఉంటుంది, పెద్ద పాదు, అది లాస్ట్ ఇయర్ మొలకలు వచ్చినవండి. ఈ చిన్న చిన్నవి ఒక ఐదు ఆరు మొలకలు వచ్చినాయి. కాకపోతే మనం ఒక గుప్పడి గింజలు వేసామనుకోండి, ఒక పది పదిహేను అలా మొలకొస్తాయి అన్నమాట. ఆ మొలకొచ్చిన వాటిలో కూడా ఆడవి మగవి ఉంటాయి, మేల్ ఆర్ ఫీమేల్. అందులో ఎన్ని మేల్ అవుతాయి ఎన్ని ఫీమేల్ అవుతాయి కూడా తెలీదు. అందుకని మనం ఎప్పుడు కూడా ఒకే గుత్తి దగ్గర ఓ పదిహేను ఇరవై మొక్కలు నాటుకున్నాం అనుకోండి, అందులో కొన్ని ఏదో ఒకటి ఉంటాయన్నమాట. నాకైతే ఇవి వచ్చినాయి. ఈ దుంపలు ఉన్నాయి చూసారు, ఇవి లాస్ట్ ఇయర్ మొలిసినవి ఇప్పుడు దుంపగా ఫామ్ అయ్యాయి అన్నమాట. ఈ చిన్న నాలుగు ఉన్నాయి కదా ఈ ఆరు మొక్కలు, అవి ఈ సంవత్సరం మొలిచినవి. ఇవన్నీ కలిపి మేడ మీద ఒకే దగ్గర వేస్తాం. చూసారా, చిన్న చిన్న విత్తనాలు ఇప్పుడే మొలకలు వచ్చాయి. మనం మార్కెట్లో దుంపలు మనకు ఒక్కొక్కసారి అవైలబుల్ దొరకవు అన్నమాట. వాళ్ళని వీళ్ళని అడిగి తెప్పించుకునే కన్నా మనం ఆకాకరకాయ సీజన్లో ఆ పళ్ళు తీసుకొచ్చుకుని ఆ పళ్ళుని ఎండి బాగా కొంచెం పండిన ముదిరిన పళ్ళు ఉంటాయి కదా, అవి ఇలా వేసుకోండి. ఇది నేను లాస్ట్ ఇయర్ వేసిన దుంప, డైరెక్ట్ దుంప పాదండి ఇది. కాకపోతే నేను రెండు పాదులు వేసాను, male or female. Last year ఒక అర డజను, మహా అయితే ఒక హాఫ్ కిలో కాయలు వచ్చినాయి. ఫిమేల్ పాదు చనిపోయిందండి, మేల్ పాదే మిగిలిద్ది. అది ఫిమేల్ కూడా ఇప్పుడు వస్తుంది రూటు. చూసారా, ఇవి ఈ అన్నీ కలిపి ఒక టబ్లోనే పాద్దామని అనమాట.
ఎప్పుడైతే ఇవన్నీ మేల్ ఫీమేల్ అన్నీ ఒక దగ్గర వేసుకుంటామో పాలినేషన్ బాగా అయ్యి మనకు కాయలు బాగా వస్తాయి అన్నమాట. ఈ ఆగాకర విత్తనాలు వేసుకోవటానికి సాయిల్ ఎప్పుడు కూడా ఇసుక ఫిఫ్టీ పర్సెంట్ ఇసుక, thirty percent soil, twenty percent ఎరువు ఉండాలండి. బాగా మొలకలు వస్తాయి. ప్లస్ ఏంటంటే ఏపుగా ఎదుగుతుంది మొక్క కూడా. కాకపోతే వీటికి చిన్న వైట్ బగ్ ఒకటి వస్తుందండి. దానికి మనం వేప నూనె లేకపోతే మన పచ్చిమిరపకాయల రసం స్ప్రే చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇగోండి ఈ పాద ఏంటనుకుంటున్నారు, పొటల్స్ ఉంటాయి కదా, పొటల్స్ విత్తనాలు కూడా ఆగాకర విత్తనాల్లాగే ఉంటాయి. అది కూడా విత్తనాల ద్వారా జర్నేట్ మనం చేసుకోవచ్చు. చూసారా, ఈ పాదు మేల్ పాదు అనమాట. ఓన్లీ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఇది రావట్లేదు లాస్ట్ ఇయర్ది. ఇప్పుడు ఫిమేల్ పాదు కూడా వస్తే మొత్తం కాయలు వస్తాయి అన్నమాట. మనం ఎవరైనా కూడా ఆగాకర దుంపలే కాదండి, విత్తనాల ద్వారా కూడా ఇలాగా పెంచుకోవచ్చు ఈజీగా కూడా. మనం దుంపలు తీసుకోవచ్చు, కాకపోతే ఒక వన్ ఇయర్ వెయిట్ చేయాలి. ఇలా విత్తనాలు సేకరించిన వాటిని ఎప్పుడు దొరికితే అప్పుడే నాటేసుకోండి. అవి మటుకి ఏప్రిల్ మే నెలలోనే మొలకలు వస్తాయి, జాగ్రత్తగా గమనించుకోవాలి మనం. అవి వచ్చినప్పుడు వాటిని తీసుకుని సపరేట్ చేసుకుని మే నెలాఖరులో పాతేసుకోవాలి. మే నెలాఖరులోపు వేసేసుకుంటే ఆగస్ట్ సెప్టెంబర్కి బాగా కాయలు వస్తాయి అన్నమాట.